Hi friends, welcome to Jashwik Collections. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇంకా మార్కెట్లోకి ఇంకా రిలీజ్ అవ్వలేదన్నమాట. అంత న్యూ కలెక్షన్ తోటి అయితే మేము ముందుకు వచ్చేసాను. షిబోరి ప్యాటర్న్లో క్రష్డ్ మెటీరియల్ అండి. ప్రజెంట్ బాగా ట్రెండీగా ఉన్నాయి. నెక్స్ట్ మీరే చెప్తారు, నెక్స్ట్ వస్తున్న కలెక్షన్ అనమాట. అప్డేటెడ్ కలెక్షన్ అండి. అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయినా డిజైన్స్ అయినా చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా చూడొచ్చు, మనకి ఇలాగా మంచి సిల్వర్ అండ్ గోల్డెన్ తోటి వివింగ్ లైన్స్ అయితే వస్తుంది. మొత్తం కూడా క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి, చాలా బాగుంది. నేను ఫీల్ అయ్యే చెప్తున్నాను మీకు, క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ అప్డేటెడ్ శారీస్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అయితే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలాగే ఎల్లో కలర్ అండి, డార్క్ కలర్ వస్తుంది చూసారా, అది బ్లౌజ్ అనమాట. అండ్ పళ్ళుకి వచ్చేసి టజల్స్ అయితే వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రజెంట్ ట్రెండీ అవుతున్న కలెక్షన్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి red colour and pink colour మిక్స్లో ఉందండి. వైట్ కలర్ ప్రతి ఒక్క దానికి అనేది వైట్ కలర్ అనేది బేస్ మీద మనకి మంచి డార్క్ కలర్స్ తోటి కాంబినేషన్స్ అయితే ఇచ్చారనమాట. White and pink and red colour combination and white and bottle green and white and blue and dark blue colour అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ ఇలాగా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ అనమాట. ఇలాగా 6 కలర్ సెట్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ పెట్టేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఆ నెంబర్ కనుక మీకు నచ్చినవి సెండ్ చేశారంటే అవైలబిలిటీ చెప్తాము. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ చేసి మాకు సెండ్ చేశారంటే అవైలబిలిటీ చెప్తాము. అండ్ కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ దాంట్లోనే ఇంకొక డిజైన్ అయితే చూపిస్తాం. సేమ్ ఫ్యాబ్రిక్ క్రష్డ్లోనే ఇదేంటంటే మనకి పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. And contrast blouse and contrast పళ్ళు అయితే వస్తుంది దీనికి కలర్ కాంబినేషన్ అనేది. అండ్ ఇలాగ మనకి పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. లైన్స్ ప్యాటర్న్ తోటి మనకి చిట్ పళ్ళు అయితే వస్తుంది. టజల్స్ అయితే వస్తాయి. అండ్ అలాగే కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, కనకాంబరం కలర్ అలా వస్తుందన్నమాట. అండ్ క్రష్లోనే ఇది కొంచెం క్రషింగ్ అనేది తగ్గుతుంది. అండ్ సన్న పట్టు మీద మనకి ఏంటంటే క్రషింగ్ వచ్చిందనమాట. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి సేమ్ కాస్ట్ అండి, 999 ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ కలర్ అయితే చాలా బాగుంది, ఎంత మంచి షైనింగ్. మనకి నెక్స్ట్ వచ్చేది క్రిస్మస్ ఉంది అండ్ అలాగే న్యూ ఇయర్ ఉంది. బెస్ట్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా same cost 999 free shipping అనమాట. అండ్ దీంట్లో కూడా కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. కలర్స్ కూడా నేను చూపిస్తాను, సో మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్కి డార్క్ పింక్ కలర్ షేడ్ వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. అండ్ ఇది ఒక కలర్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూలోనే ఇది వచ్చేసి సీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ముందు చూసింది లావెండర్ షేడ్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్లో డార్క్ షేడ్ వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. ప్యారెట్ గ్రీన్కి ఇంకొంచెం డార్క్ ఉంది. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇది నెక్స్ట్ అప్డేటెడ్ శారీస్ అనమాట. ఇంకా మార్కెట్లోకి రిలీజ్ అవ్వని శారీస్ అనమాట. నెక్స్ట్ మీకు ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తాయి, అదైతే డ్యామ్ షూర్లీ చెప్తాను. సో ముందుగా కావాలనుకున్న వాళ్ళైతే పర్చేసింగ్ అనేది పెట్టేసుకోండి. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అన్ని ఫోల్డింగ్స్ అనేవి ఓపెన్ చేస్తే మనకి ఫోల్డింగ్స్ అనేవి పోతాయండి. సో ఫీల్ అనేది పోతుంది. సో అందుకని చెప్పని మేము క్లియర్గా ఒక్కొక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం. కలర్స్ అన్నీ అలాగే ఉంటాయి. పళ్ళుస్ అండ్ బ్లౌజెస్ కూడా సేమ్ యాజ్ టీజ్గా అయితే వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకొక సూపర్ హిట్ డిజైన్ అండి. ప్రజెంట్ మళ్ళీ హల్చల్ చేసేస్తున్న, ఆన్లైన్లో హల్చల్ చేసేస్తున్న design and fabric wise అయితే మనకి బెనారస్ మీద చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. టెంపుల్ బోర్డర్ అయితే వస్తుంది. లాస్ట్ టైం నేను బ్లాక్ శారీ వేర్ చేసినప్పుడు అయితే చాలామంది అడిగారు. సో అదే డిజైన్స్లో అయితే మనకి అంటే ఫ్యాబ్రిక్ అయితే సేమ్ యాజ్ అలాగే ఉంటుంది, డిజైన్స్ చేంజ్ అయింది. అండ్ టూ సైడ్స్ కూడా చూసుకోవచ్చు, మనకి వివింగ్ బోర్డర్స్ అయితే వివింగ్ బుటీస్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీగా ఉంది, స్టిక్కరింగ్ లాగా వస్తుంది అనమాట. శారీస్ మీద స్టిక్కరింగ్ మోడల్ అనేది ప్రజెంట్ బాగా ట్రెండ్ అయిపోయింది. సో న్యూ కలెక్షన్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం అర్థమవుతుందండి మీకు. న్యూ కలెక్షన్స్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఈ శారీస్ ఎంత ట్రెండీగా ఉన్నాయి బయట అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది. అండ్ కలర్స్ చూపిస్తున్నాను, blue and dark blue combination, ఎల్లోకి పర్పుల్, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది green and purple colour combination అనమాట. సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే, చాలా బాగున్నాయి. అండ్ పింక్కి green colour combination, excellent collection అండి. 4-5 శారీస్ కూడా సూపర్ ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్స్. అండ్ కాస్ట్ వైజ్ అయితే ఓన్లీ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తుంది. ఓన్లీ 1400 ఫ్రీ షిప్పింగ్ అనమాట. యాక్చువల్గా ఇవి మీరు ఇవేంటంటే మీకు షోరూంలోనే దొరికే ఐటమ్ అండి. మనకి బయట విడిగా తీసుకోవాలనుకుంటే మినిమంలో మినిమం 1800 నుంచి ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Bye.